ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవ్యే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారము. కొన్ని రోజుల నుంచి వీడియోలు చేయలేకపోయాము. మాకు కొన్ని పనులు ఉండటం వలన వీడియో వీడియోలు చేయలేదు. కొంతమంది ఫోనులు చేసి వీడియోలు చేయండి, ఎందుకు ఆపుతున్నారు, కారణం ఏంటి అన్న అని ఫోన్లు చేస్తున్నారు. కొంతమంది మాకు వ్యాపారం కోసము ఏదైనా జనము జన ధన వ్యాపార సంబంధించిన యంత్రం తెలియజేయండి అని అడిగిన వాళ్ళకి, ఎందుకంటే ఒక షాపు కానీ అంగడి కానీ దుకాణము కానీ ఏదైనా ఒక పెట్టుబడి లక్షలు వేలు లక్ష లక్షలు పెట్టి షాపులు పెట్టుకున్నప్పుడు వాళ్ళకి వ్యాపారం కాకుండా ఇబ్బంది పడుతుంటారు. కనీసం బాడిగ బాడిగ ఇవ్వటానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. వడ్డీకి తీసుకొచ్చి బండవాళ వేస్తుంటారు, ఐటమ్స్ తీసుకొచ్చి షాపులో పెడుతుంటారు. ఇలాంటి వాళ్ళు మేము ధైర్యం చేసి మేము బండవాళ వేసాము, ఐటమ్స్ తెచ్చేసాము, కానీ మాకు మా మా ఖర్చుకు కూడా రావటం లేదు, ఎందుకు పెట్టామా షాపులు, ఎందుకు వచ్చామా అని చాలా ఇబ్బందికరంగా మాట్లా అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, బాధపడుతున్నారు. బాడిగ షాపుల వాళ్ళైతే కనీసం ఆ బాడిగ కూడా రావటం లేదు, కిరాయి కట్టలేకపోతున్నాము. షాపు కిరాయి కట్టినప్పుడు ఇంట్లో పరిస్థితి బాగలేకుండా అయిపోతుంది. ఇంట్లో పరిస్థితి చూసుకున్నప్పుడు షాప్ కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉండిపోతుంది. ఇలాంటి వాళ్ళకి, ఎందుకంటే నేను కళ్ళతో నేను బెంగళూరులో చూసాను, ఒకళ్ళైతే ఐదు సంవత్సరాలు షాప్ మెయింటైన్ చేస్తూ బాడిగ కట్ట కిరాయి కట్టలేని పరిస్థితుల్లో ఉండి చనిపోవటం కూడా జరిగింది. ఇది ఇది నిజంగా జరిగిన విషయం. వాళ్ళు యూపీ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి కర్ణాటకలో ఉంటూ వాళ్ళు బండవాళ వేసి లక్ష లక్షలు డబ్బులు పెట్టి కూడా వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి కిరాయి కట్టలేని పరిస్థితుల్లో ఉండి ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఆ షాపులో ఏమో లక్షలకు లక్షలకి ఐటమ్స్ తెచ్చి వేసాడు, కానీ ఎవరు ఆ షాపుకి వెళ్ళటం లేదు. ఇలాంటి వాళ్ళకి ఏదైనా మంచి యంత్రం, ఇంకా ఈ విధంగా ఎంతోమంది ఉన్నారు. కొంతమంది షాపులు వదిలేసి వెళ్ళిపోతున్నారు రాత్రి రాత్రి కా ఖాళీ చేసుకొని. కాబట్టి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ యంత్రంని మీరు ఈ విధంగా భుజపత్రి పైన మీరు తయారు చేసుకోండి. గంధంతో తయారు చేయండి. ఆరు ఆరు ఇంటూ ఆరు సైజులో మీరు గంధంతో రాయండి. ఈ భుజపత్రి పైన రాసి మీరు ఐదు రోజులు మీ పూజ మందిరంలో ఉంచి పూజ చేయండి. అంటే ఒకటి కాదు, రెండు చేసుకోవాలి మీరు. ఒకటి షాపులో ఉంచుకునేదానికి ఒకటి, ఒకటి మీరు శరీరం పైన ధరించేదానికి ఒకటి, అంటే రెండు. ఈ రెండు ఒకేసారి చేసుకొని ఆరు ఇంటూ ఆరు సైజులో ఉన్న యంత్రాన్ని మీరు ఫ్రేమ్ కట్టించుకొని కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళ సూపు యంత్రం పైన పడే విధంగా, కస్టమర్లు చూసే విధంగా మీరు ఆ ఆకర్షణ, వ్యాపార ఆకర్షణ యంత్రాన్ని కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళు చూడాలి. ఆ విధంగా మీరు గోడకి తగిలించి ఉంచండి. రెండవది వచ్చేసి ఒక వెండి తాయిత తీసుకొని అందులో పసుపు, కుంకుమ, కొంచెం కర్పూరము, తెల్ల గురిగింజ, తెల్లావాలు, తెల్ల వెంపల చెట్టు అని ఉంటుంది, దాని వేరు కూడా వేయవచ్చు. మీకు దొరికినట్లయితే దొరికితే వెయ్యండి, దొరకపోతే ఏం లేదు. సహదే వేరు దొరికితే మీకు అనుకూలంగా దగ్గర ఉన్నదంటేనే తీసుకొని వెయ్యండి, లేకపోయినా పర్వాలేదు, ఉంటే మంచిది, లేకపోతే ఏం కాదైనా వ్యాపారం జరుగుతుంది. ఇవన్నీ వేసి మీరు పూజ మీరు పూజ పూజ చేసి మీరు మెడలో ధరించండి. ధరించినంత మాత్రానే మాకు రాత్రి ధరించేమో ఉదయానికి మాకు వ్యాపారం జరగాలంటే జరగదు. పదకొండు రోజుల తర్వాత మాత్రమే దీని పవర్ అనేది, దీని శక్తి అనేది మీకు తెలుస్తుంది. కనుక మీరు ఈ విధంగా మీరు తయారు చేసుకొని దీనికి ఒక మంత్రం ఉంటుంది.
ఈ మంత్రము పదిహేను రోజుల వరుసన మీరు చెప్పుకొని షాపులో ఉన్నప్పుడు కానీ, లేకపోతే మీ మెడలో ధరించారు కదా తాయెత్తు, ఆ తాయెత్తుని మీరు చేతిలో పట్టుకొని మీరు ఈ ఈ మంత్రాన్ని చెప్పండి. మంత్రం ఈ విధంగా ఉంటుంది. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం వయానామాసి సర్వలోకవశీకరాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ వయానామాసి సర్వలోకవశీకరాయ స్వాహ. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌం వయానామాసి సర్వలోక వశీకరాయ స్వాహ. ఇది ఈ మంత్రము. ఈ మంత్రం మీరు జపం చేస్తూ ఉన్నట్టయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సర్వలోక వశీకరాయ అని ఉంది, దాన్ని బట్టి మీకు మీరు అర్థం చేసుకోవచ్చు. బీజాక్షరాలు హ్రీం శ్రీం ఐం క్లీం సౌ వయానామాసి. ఇది ఈ మంత్రము, ఈ యంత్రము చాలా శక్తివంతమైనది. మీరు తయారు చేసుకొని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారని కోరుకుంటూ ఈ వీడియో నన్ను అడిగిన వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఇది. కొంతమంది వీడియోలు చేయండి ఆపొద్దు అని అన్నారు, కానీ మాకు సమయం కావాలి కదా, కనుక సమయం చూసుకొని అడిగిన వాళ్ళకి అడిగినట్లుగా మేము చేసి పంపిస్తున్నాము. కానీ అందరికీ చేయాలంటే చేయలేకపోతున్నాం. కొంచెం మాకు సమస్యలు, పనులు అన్నీ ఉంటాయి. వ్యాపారానికి సంబంధించిన వాళ్ళు గట్టిగా అడుగుతున్నారు. కొంతమంది చాలా బాధాకరంగా కన్నీళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళకి నేను నా తరపు నుంచి ఇవ్వాల్సిన సలహా నేను ఇచ్చాను. మీకు ఇవి కాకుండా ఇంకా వేరేది ఏమైనా మీకు అంటే వేరేదంటే ఇంకా యంత్రాలు కావాల్సిన వాళ్ళకి మా కామెంట్లో కానీ ఫోన్ చేసినట్లయితే మేము మీ పేర్ల పైన యంత్రాలు తయారు చేసి పూజ చేసి సంకల్పం చెప్పి పూజ చేసి మూడు రోజులు మీకు పోస్టులో పంపించడం జరుగుతుంది. జై వారాహిదేవి.